శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి 2025 సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని 12 రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క సంపూర్ణ జాతకం, మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి. దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది. నేను అందుకే చెప్తున్నా, మీ వ్యక్తిగతంగా 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు. రైట్. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు Mrigashira Nakshatra 3, 4 పాదములు, Arudra Nakshatra 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలకి జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ 25వ నెల మీ యొక్క శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చూసుకుంటే గ్రహాలు ఎలా ఉంటుంది. సూర్యుడు సింహంలోను కన్యలో సెప్టెంబర్ 17 తర్వాత ఉంటున్నారు. దీనివల్ల విద్యా కుటుంబంపై ప్రభావం ఉంటుంది. బుధుడు కన్యలో బలంగా ఉన్నారు కాబట్టి విద్యార్థులకు వాణిజ్యానికి చాలా అనుకూలం ఉంటుందని చెప్పారు. బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల విద్యార్థులకు వాణిజ్యంగా ఉంటుందండి. శుక్రుడు సింహంలో ఉండడం వల్ల సంబంధాలు బలపడతాయి, కానీ కొన్నిసార్లు అహంకారం పెట్టరాగుతుంది, జాగ్రత్తగా ఉండండి. కుజుడు కర్కాటకంలోను సింహంలోను ఉండడం వల్ల ధన ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్త అని చెప్పారు. గురువు మీ రాశిలో ఉన్నారు కాబట్టి అదృష్టం, జ్ఞానం, కొత్త అవకాశాలు చాలా వస్తున్నాయి. శని వక్రీకరించి కుంభంలో విదేశీ విద్య, ఉద్యోగంలో ఆలస్యాలు చూపిస్తున్నారు. రాహుకేతు మీనం కన్యలో ఉండడం వల్ల ఉద్యోగం, ఒత్తిడి, కుటుంబ విషయాలు అపోహలు చెప్పడం జరుగుతుంది. మరి వృత్తి వ్యాపారాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటే ప్రైవేట్ రంగానికి first IT and non IT ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు, ఒత్తిడి పెరుగుతుంది.
కొన్ని సమయాల్లో ఉద్యోగాలు ఊగిసలాడే సమస్యలు కూడా కనబడతాయి. మీరు జాగ్రత్త పడాలి ఆ విషయంలో కూడా చెప్పబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు పై అధికారుల యొక్క సహకారం సంపూర్ణంగా ఉంటుంది. మీకు మంచి ప్రమోషన్స్ కానీ రావడం, లేదా మీకు అవార్డ్స్, ఇది స్త్రీ పురుషులు అందరికీ కూడాను అవార్డ్స్ పొందడము, లేదా మీకు ఒక ప్రశంసా పత్రం ఇవ్వడము, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు చేయకూడదని ఉందండి ఇక్కడ. వ్యాపారాలకి కొత్త కొత్త ఆపర్చునిటీస్, మీరు బ్యాంక్ లోన్స్ కోసం పెట్టినా, లేకపోతే ఇండస్ట్రీలు పెట్టాలని అనుకున్నా, లేకపోతే మీకు ఏమైనా చిట్ ఫండ్స్లో ఏమైనా పొందాలనుకున్నా, లేదా రుణాలు ఏదైతే తీర్చాలనుకున్నా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. బ్యాంకింగ్ ఫైనాన్స్ వారికి రుణాలు అనుమతి లాభం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. చక్కగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం మీరు పెట్టిన ప్రభుత్వానికి పెట్టినటువంటి పర్మిషన్స్ లేదా ఇంకా ఇలాంటివన్నీ గృహోపకరణ కొనడం కానీ ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు పంటలు చాలా చక్కగా పండుతాయని కూడా చెప్పొచ్చు. షేర్ మార్కెట్ కాస్త బుధ వక్రీకరించడం వల్ల ఊహాగానాలను మానేసి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంటే చాలా మంచిది. కుటుంబ సభ్యుల భార్యాభర్తల మధ్య సఖ్యత, ఆ సఖ్యతలో కాస్త అహంకారాన్ని పూరించడం వల్ల చిన్న చిన్న అపార్థాలు, స్పర్ధలు వస్తున్నాయి. జాగ్రత్త పడండి. ప్రేమ వ్యవహారాలు చక్కబడతాయి. ప్రేమికులకి మంచి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతానం కాని వారికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పొచ్చు. అన్నదమ్ములు, అక్కదల బంధువుల మధ్య సామరస్యం పెరుగుతుంది. కుటుంబంలో ఒక మంచి శుభవార్త జరిగే వినాశ, ఒక మంచి చక్కగా వివాహం కానీ గృహప్రవేశం కానీ ఇలాంటివి జరిగే ఒక సూచనలు కనబడుతున్నాయి. స్త్రీలకు కుటుంబంలో గౌరవం చాలా చక్కగా పెరుగుతుంది. విద్యార్థులు ఇంజనీరింగ్ కానీ, మేనేజ్మెంట్ చదువుల్లో కానీ, మెడిసిన్స్ కానీ చదివే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని చెప్పొచ్చు. విదేశీ విద్యార్థులకు అవకాశాలు ఉన్న ఆలస్యం జరిగే అవకాశం ఉన్నాయి. పోటీ పరీక్షలో ఖచ్చితంగా మీకే విజయం అని చెప్పొచ్చు. క్రీడాకారులకు జాతీయ స్థాయిలో గుర్తింపు, కళాకారుకి మీడియా రంగంలో కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉన్నాయి. సినిమా, సంగీత రంగంలో మంచి అభివృద్ధి ఉందని కూడా చెప్పొచ్చు. ఈ యొక్క ఆరోగ్యం ఈ నెల మీకు ఎలా ఉంది అంటే నరాల ఒత్తిడి, మానసిక టెన్షన్, శ్వాసకోశ సమస్యలు, తలనొప్పి, కంటి సమస్యలు, ఒక శస్త్రచికిత్స కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ మంచి డాక్టర్ని సంప్రదించి జనరల్ చెకప్ ఒకటి చేసుకోండి. మళ్ళీ ఆస్తి కోర్టు వివాదాల వల్ల ఎలా అవుతుందంటే భూమి, ఇల్లు కొనుగోలులో చక్కగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలం, విజయం కూడా సాధిస్తారు. ఆస్తి పంచాయతీలన్నీ పరిష్కారం అవుతుంది. అదృష్ట పరిహారాలన్నీ ఎలా కూడా ఉన్నాయంటే అదృష్టం ఇచ్చే రంగు మీకు ఆకుపచ్చ మరియు బంగారు వర్ణం మీకు చాలా కలిసి వస్తుంది. అదృష్ట దిశ ఉత్తర దిశ. మంచి రోజులు 1, 8, 15, 22, 29 అని చెప్పచ్చు. చంద్రాష్టమం సెప్టెంబర్ 16, 17 ఉంటుంది కాబట్టి ఈ 2 రోజులు వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి.
ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని రోజు 108 సార్లు పారాయణం చేయండి ఆరోగ్యం కోసం. బుధవారం నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. విష్ణు సంబంధించి రామాలయానికో, వెంకటేశ్వర స్వామి ఆలయానికో, కృష్ణాలయానికో, లేదా ఒకసారి తిరుపతికైనా వెళ్ళి చక్కగా మొక్కు తీర్చుకొని రండి. అన్ని రకాలుగా గొప్పగా ఉంటుంది. పచ్చని వస్త్రం దానం ఇవ్వండి. పచ్చని ఆకుకూరలంతా కూడా ఆవులకి వాటికి అన్నిటికీ కూడా దానం ఇవ్వండి. ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాలను మీ కులదైవం, ఇష్టదైవంలో అన్ని దీపాలను నువ్వుల నూనెతో వెలిగించండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.